బ్రహ్మ, రెండు విష్ణు, మూడు శివుడు.
విష్ణు, శివ. శివయ్య.
అర్థమవుతుంది. పరబ్రహ్మ స్థాయి నుండి దిగాక కలిగేటటువంటి వ్యవస్థలు మూడు. అదేంటి? బ్రహ్మ, రెండు విష్ణు, మూడు శివుడు. అర్థమవుతుందండి? అర్థమైందా?
ఆ గురుజీ.
అర్థమైంది గురుగారు.
ఇప్పుడు భార్గవ అనే వ్యక్తి భార్గవలాగా ఉంటే ఓకే, భార్గవలా ఉండలేదనుకోండి భార్గవ స్థాయి కంటే తగ్గిపోతాడు.
అవును.
అలానే మనం గుర్తించాలి. మనం పరబ్రహ్మ స్థాయిలో ఉండేటటువంటి స్థితిని గుర్తించి పరబ్రహ్మ స్థాయి నుండి దిగాము అంటే తర్వాత వచ్చే స్థాయి ఏంటి? బ్రహ్మ, విష్ణు, శివ.
విష్ణు, శివ.
ఇప్పుడు ఈ బ్రహ్మ ఏం చేస్తాడు? కోరికల్ని కోరుతాడు. నాకు కోరికలు కావాలి అని చెప్పి కోరికలకు సంబంధించినటువంటి ప్రేరేపణలతో ఉంటాడు కాబట్టి అతడిని బ్రహ్మ అంటున్నాం. కోరికల్ని పుట్టిస్తున్నాడు కాబట్టి,
అవును.
కోరికల్ని క్రియేట్ చేస్తున్నాడు కాబట్టి, దాని చేత ప్రేరేపింపబడుతున్నాడు కాబట్టి, దాన్ని విచారణ చేయడానికి జ్ఞానాన్నే ఉపయోగిస్తున్నాడు కాబట్టి సరస్వతి దేవుని పెట్టారు కదా.
అవును.
అర్థమవుతుందండి? ఇలా బ్రహ్మగా ఉంటున్నాడు కాబట్టి, ఇతను కోరికల్ని ప్రేరేపిస్తున్నాడు కాబట్టి, కోరికల్ని కలిగి ఉంటున్నాడు కాబట్టి శాస్త్రం ఏం చెప్పింది? బ్రహ్మదేవుడికి పూజలు చేయకూడదు అని చెప్పింది. అర్థమవుతుంది? నువ్వు నీకు పూజలు ఉండొద్దు అని ఎందుకు అంటుంది? బ్రహ్మ అనే స్థితిని దాన్ని ఆరాధించకూడదు అని ఎందుకు అంటున్నాం? అది కోరికల్ని కోరడానికి, సంకల్పాలను పుట్టించడానికి ప్రధానంగా ఉండేటటువంటి ఒక స్టేట్ ఆఫ్ బీయింగ్ కాబట్టి. అర్థమవుతుందండి? మరి ఎక్స్పీరియన్స్ చేయాలి ఆ బీయింగ్ని, ఆ స్టేట్ ఆఫ్ బీయింగ్ని, ఆ ఎగ్జిస్టెన్స్ స్టేట్ని మనం ఎక్స్పీరియన్స్ చేయాలి. ఓ, ఈ ఎగ్జిస్టెన్స్ స్టేట్లో ఉంటున్నప్పుడు మనం కోరికల్ని కోరుతున్నాము, సంకల్పాలు చేస్తున్నాము, అది కావాలి ఇది కావాలి అనేటటువంటి వ్యవస్థని క్రియేట్ చేస్తున్నాము. అర్థమవుతుందండి? అర్థమైందా? అందుకనే ఆయన పూజలు చేయొద్దన్నారు.
గురుజీ.
కానీ తర్వాత సైన్స్ ఎలా అర్థం చేసుకుంది? అసలు మనిషికి కోరికలే పుట్టకపోతే, అసలు మనిషి కోరికలే కోరకపోతే, మనిషి సంకల్పాలే చేయకపోతే తను వృద్ధి అవ్వడం కుదరదు, డెవలప్ అవ్వడం కుదరదు. అవునా కదా? కోరిక నుండే పుడుతుంది జ్ఞానం, కోరిక నుండే పుడుతుంది జిజ్ఞాస, కోరిక నుండి పుడుతుంది అన్ని. అసలు కోరికే లేని మనిషికి ఏ సాధనలు అవసరం ఉండదు కదా, ఏ సాధన చేయడు కదా. సో అందుకు అతనికి అరే పాపం ఆయన పూజ చేయొద్దు అన్నాం కదా అని చెప్పి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని ఋషులు ఏం చేశారు అంటే ప్రతి దేవుడి ఉత్సవాలని బ్రహ్మోత్సవాలుగా పిలవాలి.
అది రాముడి ఉత్సవం కావచ్చు, కృష్ణుడి ఉత్సవం కావచ్చు, ఏ దేవుడి ఉత్సవమైనా కావచ్చు, అది బ్రహ్మోత్సవంగా పిలవాల్సిందే అని చెప్పి బ్రహ్మదేవుడికి తగిన మర్యాద అలా ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ బ్రహ్మ దగ్గర ఎప్పుడైతే కోరికలు పుడుతున్నాయి కదా, మనం బ్రహ్మను ఆరాధించకూడదని శాస్త్రం చెప్తుంది కదా.
అవును గురు.
బ్రహ్మని ఆరాధించవచ్చు అని చెప్పలేదు. అది ఇప్పటికీ శాస్త్రం ఎలా ఉంటుందంటే బ్రహ్మని ఆరాధించద్దు అని ఒక ఋషి చెప్పేశాడు, బ్రహ్మని ఆరాధించకూడదని ఋషి చెప్పాడు కదా.
అవును గురు.
తరువాత కోరికల వల్లే మనిషి ఎదుగుతున్నాడు కాబట్టి, కోరికలు మనిషి వల్లే దాని వల్లే వృద్ధి పొందుతున్నాడు కాబట్టి ఇంకో ఋషి వచ్చి బ్రహ్మను ఆరాధించవచ్చు అని అమెండ్మెంట్ చేయడానికి వీలు ఉండదు. అలా ఎవడు పడితే వాడు ఏది పడితే అది అమెండ్మెంట్ చేస్తాను అంటే అది శాస్త్రం కాదు. శాస్త్రం యొక్క పద్ధతి ఏంటంటే తర్వాత వాళ్ళు ఏదైనా అమెండ్మెంట్ చేసుకోవాలనుకుంటే వేరే విధంగా ఆయనకి అనుకూలత క్రియేట్ చేసుకోవాల్సిందే కానీ నేను చెప్పిన దాన్ని మాత్రం తిప్పడానికి వీల్లేదు. అర్థమవుతుందండి? అంత పటిష్టంగా ఉంటుంది సైన్స్, మన శాస్త్రాలు అనేవి. వాళ్ళు తర్వాత తరం వాళ్ళు, తర్వాత తరం ఋషులు ఏం అమెండ్ చేయాలనుకున్నా వేరే విధంగా అమెండ్మెంట్ చేసుకోవాల్సిందే, మార్చుకోవాల్సిందే కానీ ఈ సిద్ధాంతాన్ని మార్చడానికి వీల్లేదు. బ్రహ్మని నువ్వు ఆరాధించద్దు. అర్థమవుతుందండి? కావాలంటే బ్రహ్మోత్సవాలు చేసుకో, రాముడి పూజ అప్పుడు బ్రహ్మోత్సవాలు చేసుకో, కృష్ణుడి పూజ అప్పుడు బ్రహ్మోత్సవాలు చేసుకో, కానీ డైరెక్ట్ గా బ్రహ్మను నువ్వు ఆరాధించొద్దు.